ఒక అమ్మాయికి ఒక అబ్బాయి సరిపోవట్లేదు ఇప్పుడు, ఇద్దరు లేదా ముగ్గురు కావాలి. వాడు పొద్దున్నే పోతాడు జాబ్కో, ఉద్యోగానికో, బిజినెస్కో, మరి ఇంటిని, సంసారాన్ని, తల్లిదండ్రులని, మరి ఈ అమ్మాయిని చూసుకోవాలి కదా, ఈ అమ్మాయికి కావాల్సిన సమకూర్చాలి కదా. ఆ ఉద్దేశంతో వాడు పొద్దున్నే పోతాడు పొలో లక్షణం అనుకుంటూ. ఇది ఇంట్లో కూర్చుంటుంది, టైం పాస్ ఉండదు, ఫోన్లో ఎవరినో ఒకరిని గెలుగుతుంది, ఇన్స్టానా, ఫేస్బుక్కా, అంటే కాలేజీలో బాయ్ ఫ్రెండ్సా, కాలేజీలో పాత ఫ్రెండ్సా, ఇట్లా గెలుకుతుంది. వాడు ఎట్టా కొట్టా బయటికి వెళ్దాం రమ్మంటాడు, వీడు ఊరుకుంటాడు మొగుడు? ఊరుకోడు కదా, వీడు ఆంక్షలు పెడతాడు. ఈ ఆంక్షలు పెడితే నచ్చదు. నచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఇటువంటి చంపడానికి ఒడిగడుతున్నారు. అయినా ప్రియుడు ఉన్నప్పుడు ప్రియుడినే చేసుకో, బ్యాంక్ మేనేజర్ ఉంటే బ్యాంక్ మేనేజర్నే పెట్టుకో, లేదంటే ఎవరో గాలి నా కొడుకుంటే వాళ్ళనే పెట్టుకో. అమాయకులైనటువంటి అబ్బాయిల్ని పెళ్ళిళ్ళు చేసుకోవడం ఎందుకు? ఇంత అన్యాయంగా చంపడం ఎందుకు? పోనీ చంపావు, చంపి నువ్వు నీ ప్రియుడితో ఏమైనా సుఖపడతావా? ఆ గాలివాళ్ళతో సుఖపడతావా? ఆ మేనేజర్తో సుఖపడతావా? ఎవరితోటి సుఖపడవు. నిన్ను నీతో పాటు ప్రేమించి నీతో కలిసి సహజీవనం చేసినందుకు అవతల వ్యక్తులను కూడా లోపలేస్తుంది గవర్నమెంట్, తెలుసా? నువ్వు శిక్ష అనుభవిస్తుంది కాబట్టి నీతో పాటు వేరే వాళ్ళకు కూడా వేపిస్తున్నావు శిక్ష. అసలు ఈ చంపడం ఎందుకు, పెళ్లి చేసుకోవడం ఎందుకు? అందుకనే నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయి చదువుకుందా, అమ్మాయి కట్నం ఇస్తుందా, అమ్మాయి అందంగా ఉందా, ఇవి చూడొద్దు. అమ్మాయి ఫోన్లో ఎవడున్నాడు, చాటింగ్లో ఎవడున్నాడు, ఇన్స్టాలో ఎవడున్నాడు, ఫేస్బుక్లో ఎవడున్నాడు, యూట్యూబ్ రీల్స్లో ఎవడున్నాడు, అలా వాడికి ఈ అమ్మాయికి ఉన్న గల సంబంధం ఎంత దూరం వెళ్ళింది, తర్వాత ఆ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని ఆలోచించి పెళ్లి చేసుకోండి. ఎందుకంటే లక్షలు కట్నాలు ఇచ్చుకుంటున్నారు, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి మంచి చెడులు చూసుకుంటున్నారు, శాలరీలు చూసుకుంటున్నారు, ఉద్యోగాలు చూసుకుంటున్నారు, బిజినెస్లు చూసుకుంటున్నారు, ఆస్తుపాస్తులు చూసుకుంటున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అమ్మాయి తరపు నుంచి అబ్బాయికి, అబ్బాయి తరపు నుంచి అమ్మాయికి దక్కేవి. ఇంకొక ఎత్తు ఏంటంటే ఈ పెళ్లి చేసుకొని ఉన్నవాడిని పెట్టుకొని చంపేస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు, కానీ పెళ్లి ఫంక్షన్కి పెట్టేది ఇంకొక ఎత్తు ఉంది. అక్కడ 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఖర్చు పెడుతున్నారు, గ్రాండ్గా భోజనాలు పెడుతున్నారు, అట్టహాసంగా పెళ్లి చేస్తున్నారు, కలర్ఫుల్ రంగుల ప్రపంచాన్ని ఒక కెమెరాలో బంధించుకొని దాన్ని వీడియోగా చేసుకొని వాటిని ఫోటోలుగా చేసుకొని, ఇంత అవసరం ఏముంది? నీ ఇష్టం వచ్చిన వాడితో నువ్వు వెళ్ళిపో, బ్రతుకు, బ్రతికితే, లేకపోతే నీ చావు నువ్వు చావు, నిన్నెవడు పట్టుకోడుగా వచ్చి. ఇప్పుడు అబ్బాయిలు ఏమంటున్నారంటే చేసుకుంటే ఇదే బాయ్ ఫ్రెండ్ని పెట్టుకొని చంపిద్దు, ప్రేమిస్తే ఆ అమ్మ నాన్నలు ఎక్కడ చంపేస్తారు. ఈ రకమైనటువంటి భయాన్ని, భయాందోళనని అబ్బాయిలకే కానీ, అబ్బాయిల పేరెంట్స్కే కానీ, అమ్మాయిలే కానీ, అమ్మాయిల పేరెంట్సే కానీ కలిగిస్తున్నారు. ఒక అమ్మాయికి ఒక అబ్బాయి సరిపోవట్లేదు.